పంద్రాగస్టు వేడుకలను అల్పపీడనం వెంటాడుతుంది. వేడుకలు నిర్వహించే వేదికైన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో ఒకవైపున ఏర్పాట్లు జరుగుతుండగా మరోవైపు వర్షం పడుతుంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో జిల్లా ఏర్పాటయ్యాక ప్రతి ఏడాది పంద్రాగస్టు రిపబ్లిక్ డే వేడుకలను ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. జెండా వందనం, స్వాతంత్ర సమరయోధుల వారసులకు సన్మానం, ముఖ్య అతిథుల ప్రసంగం, పోలీసుల మార్చ్ పాస్ట్, విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఘనంగా జరిగాయి. అయితే అల్పపీడనం కారణంగా వర్షాలు కురుస్తూ ఉండటంతో డిగ్రీ కాలేజ్ మైదానంలో ఏర్పాట్లు మందకొడిగా సాగుతున్నాయి. ఒకవైపు ఏర్పాట్లు జరుగుతూ ఉండగా మరోవైపు వర్షం కురుస్తుంది. ఇప్పటికే రాబోయే రెండు రోజులు భారీ వర్షాలు ఉంటాయని ప్రకటించారు జిల్లా కలెక్టర్ రాజకుమారి. రాబోయే రెండు రోజులు వర్షం పడకపోతే వేడుకలు యథావిధిగా జరుగుతున్నాయి. అయితే వర్షం పడుతుంది కాబట్టి డిగ్రీ కాలేజ్ మైదానం పాడయ్యి వేడుకలు నిర్వహణకు ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుందన్నారు.
అంతా కవర్ చేసి బండి పక్కకు తీసి పెట్టినట్లు ఈయనే ఉండాలా, లేకుంటే హెడ్ క్వార్టర్ తీసుకురావాలా? చెప్పినాం కదా. ఇప్పుడు ఇది తీసినారు కదా, ఇది తీసేయద్దు, ఇది తీసేయద్దు. పొద్దున చెప్పిపోయినా కదా, ఇది కలపమని చెప్పిన ఆ వెనకది మాత్రం వైర్ పెట్టు. అబ్బా, నన్ను హైలైట్ చేసేసి పెట్టి పెడతాడు. ఆ గ్రౌండ్కి ఆడ కుక్క అవన్నీ అట్ట పోతే అట్ట పోవాలి, అదంతా అట్ట రావాలి. అది అది కూడా మొత్తం కలపమని మరి ఎట్ట పోతారంట వాళ్ళు. ఆడ అట్ట పోవాలని చెప్పిన మొత్తం కప్పమని అది కూడా.
ఆ? చూస్తానా? ఓకే.
చేస్తున్నావా సార్ని? నీకు తెలియదు ఏమైనా ఉందా?
ఏడా? వస్తున్నా.
నీకు తెలియదు ఏమైనా ఉందా?
కష్టమే కదా బావ?
వర్షం రేపు ఒక్కరోజు ఆయన అయితే నమస్కారం వల్ల పెడతాం కదా నిలబడి. అంతే ఇంకా అవుతాము. వెనకాల కొద్దిగా పుషింగ్, కొంచెం మూవ్ అయితే అన్నా వెనక పుష్ పుష్ చేస్తాను వెనక. అంతేలే.